గుంటూరు తూర్పు నియోజకవర్గంలో శానిటేషన్ పై అప్రమత్తంగా ఉండాలని, ఉదయం నుండి నేను వార్డులలో పర్యటిస్తూనే ఉన్నానని, కొన్ని ప్రాంతాల్లో శానిటేషన్ పరిస్థితి సరిగ్గా లేదు, వెంటనే వాటిపై చర్యలు తీసుకోవాలని తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ అన్నారు. రాత్రికి ప్రత్యేకంగా శానిటేషన్ టీంలను ఏర్పాటు చేయాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకూడదని గుంటూరు మున్సిపల్ ఉద్యోగులకు గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ సూచించారు. మంగళవారం సాయంత్రం గుంటూరు కార్పొరేషన్లో అదనపు కమిషనర్ ఓబులేస్ తో కలిసి ఎమ్మెల్యే నసీర్ టెలికాన్ఫరెన్స్ ద్వారా అధికార యంత్రాంగంతో మాట్లాడారు. ఉదయం నుండి పర్యటించిన ప్రాంతాల్లో శానిటేషన్ సమస్యల గురించి అధికారులకు వివరించారు. ఆయా ప్రాంతాల్లో మురుగు పారుదల, వర్షపు నీరు నిల్వ లేకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశాలపై సూచనలు ఇచ్చారు. బొంగరాల బీడు, సాంబయ్య కాలనీ, బాలాజీనగర్ వంటి ప్రాంతాల్లో వర్షాల కారణంగా నీరు ముందుకు కదలడం లేదని, దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పారు. అవసరమైన ప్రాంతాల్లో క్రేన్లు, ఇతర యంత్ర పరికరాలను ఉపయోగించుకోవాలని అన్నారు.
చాలా ఉన్నాయి మండపాలు, చాలా ఉన్నాయి అక్కడ మీ దగ్గరలో కమ్యూనిటీ హాల్
ప్రసాద్, ఏ ప్రసాద్. ఇప్పుడు
ఏముండవు అవన్నీ మీకు అనవసరమైనటువంటి విషయాలు. యాజ్ పర్ ఇన్స్ట్రక్షన్ అవకాశం అవసరం ఉన్న వాళ్ళు ఎవరికైనా పెట్టండి. అక్కడ అది మాస్క్ కాదు కదా, కమ్యూనిటీ హాలే కదా.
అలాంటిదే
సో లాస్ట్ హౌసెస్ని మాత్రం షిఫ్ట్ చేయండి. అది 157 వార్డు
50.
Basavatarak.
G Srinivas, E1. G Srinivas, Gudavalli Srinivasarao senior assistant. ఒకసారి రెస్పాండ్ కమ్మనండి.
మొంథా తుఫాన్తో చాలా ప్రాంతాలు ప్రభావితం అవుతాయనేటువంటి సూచనల మేరకు ముఖ్యంగా గుంటూరు నగరానికి సంబంధించి ఒక పకడ్బందీ ప్రణాళికతో ఎక్కడ కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ముందు ప్రణాళికలతో నగరంలో అన్ని డివిజన్స్ సంబంధించి ఒక స్టాండ్ బై టీంని పెట్టుకొని, ముఖ్యంగా నోడల్ ఆఫీసర్స్ని పెట్టుకొని ప్రతి ఒక్క చోట కూడా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలుండి మునిగేటువంటి ప్రమాదం ఉన్నటువంటి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా కాపాడేటువంటి విధంగా ఎక్కడ శానిటేషన్కి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ లేకపోతే డ్రైన్ ఓవర్ఫ్లోతో రోడ్లు మునిగిపోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాంతాన్ని కూడా ఈరోజు విజిట్ చేసి మున్సిపల్ అధికారులను అలాగే శానిటరీ అధికారులను నోడల్ ఆఫీసర్స్ ద్వారా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకొని ఈరోజు పూర్తి స్థాయిలో ప్రజలకు ఎక్కడ కూడా అంతరాయం లేకుండా వారికి ఇచ్చేటువంటి మంచినీటి సదుపాయాలు కానీ, అలాగే ఆహార పొట్లాలు కానీ వీటినన్నింటినీ కూడా రీహాబిలేషన్ సెంటర్స్ దాదాపు గుంటూరు ఈస్ట్లో ఒక 23 రీహాబిలేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేసి వాటి ద్వారా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయేటువంటి ప్రమాదం ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి రీహాబిలేషన్ సెంటర్లో పెట్టి వాళ్ళకి అవసరమైనటువంటి భోజనంతో పాటు అలాగే మంచినీళ్ళు, పాల ప్యాకెట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు రాత్రికి మరింత ఉధృతంగా వచ్చేటువంటి వర్షాలకు ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదనేటువంటి ఆలోచనతో ఈరోజు మున్సిపల్ సిబ్బంది సహకారంతో అలాగే ఉన్నతాధికారుల సహకారంతో పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇబ్బందులు కనుక్కొని ఈరోజు కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ప్రత్యేకమైనటువంటి అధికారులకు ఒక అప్రమత్తం చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి నాయకుడు కూడా ఈరోజు రీహాబిలేషన్ కార్యక్రమాలతో పాటు అలాగే అధికారులు కూడా పెద్ద ఎత్తున గుంటూరు నగరపాలక సంస్థకు సంబంధించి అధికారులందరూ కూడా ఈ ముందా తుఫాన్కి సంబంధించి ఎక్కడ కూడా ప్రభావితం కాకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి ఈరోజు సాయంత్రం నుండి రేపు ఉదయం వరకు, రేపు మధ్యాహ్నం వరకు కూడా ఎవరు కూడా అవసరమైనంత వరకు మాత్రమే ఇళ్ల నుంచి బయటకు వచ్చేటువంటి అవసరం ఉంటే మాత్రమే రావాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది వచ్చినా టోల్ ఫ్రీ నెంబర్తో పాటు మా నంబర్లన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. తప్పకుండా సహాయం కోసం ఎవరైనా ఎప్పుడైనా కాల్ చేయొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.